హాయ్ గాయ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి మల్లన్న బోనాలు చాలామంది చేస్తారు. సంక్రాంతికి ముందు కూడా చేస్తారు, సంక్రాంతి రోజు కూడా చేస్తారు. అట్లాగే పొట్లపల్లి అనే గ్రామంలో ఇలా ఊరంతా కలిసి సంక్రాంతికి మల్లన్న బోనాలు అయితే చేస్తారు అన్నట్టు. ముందుగా అయితే పొద్దున్న లేచి ఇల్లు కడుక్కొని, ఇల్లు శుభ్రం చేసి, వాకిట్లో ముగ్గులు వేసి, తోరణాలు కట్టి, బంతిపూలు పెట్టి ఉపవాసం ఉంటారు. ఇంట్లో పూజ చేసినాక మధ్యాహ్నం మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇలా బోనం చేసి రెడీ పెట్టుకొని, మళ్ళీ సాయంత్రం రెడీ అయ్యి అలాగే ఉపవాసం ఉండి ఇక్కడికి వచ్చి బోనం దగ్గర పూజ చేస్తారు. ఒగ్గోళ్ళు వచ్చి ఒగ్గు కథ చెప్పి ఇలా వాళ్ళకి తీర్థం అయితే ఒక్క పొద్దు అయితే ఇడుస్తారు అన్నట్టు. కొబ్బరికాయలు కొట్టి ప్రసాదం. మళ్ళీ ఒకటి బండ్లు కూడా, బండ్ల జాతర అన్నట్టు చాలామంది ఏ బండ్లు ఉంటే ఆ బండ్లు ఇంటికి ఆ బండ్లను గుడి చుట్టూ తింపుతారు అన్నట్టు. బండ్ల జాతర ఇంతకుముందు ఊర్లలో బండ్ల జాతర ఉండేది. బట్ ఈ గ్రామంలో మాత్రం బండ్ల జాతర ఇంకా నడుస్తుంది. చాలా బండ్లు లైన్గా వెళ్తూ ఉన్నాయి. ఒక రౌండ్ చేస్తే ఒక రౌండ్ రౌండ్ తిరుగుతాయి అన్నట్టు. తర్వాత ఇలా అయితే ఒగ్గు ఒగ్గు కథ వాళ్ళు ఇలా మల్లన్న కథ చెప్పేసి బోనం అయితే ఎక్కియడం జరుగుతుంది. ఇలా అందరూ గ్రామ ఎక్కడెక్కడి నుంచో ఈరోజు అయితే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు, అంటే బతకడానికి బతక తెరువుకు వెళ్ళిన వాళ్ళు, ఆడబిడ్డలు ప్రతి ఒక్కరు ఈరోజు అయితే ఇక్కడ కలుసుకుంటారు అన్నట్టు. కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, ఆడబిడ్డలు కానీ, ప్రతి ఒక్కరి ఇంటి ఆడపడుచులు ఎవరైనా చుట్టాలు పిలుచుకొని చాలా ఘనంగా జరుపుకునే పండగ ఇది పొట్లపల్లిలో. ఇది హుస్నాబాద్ గ్రామం దగ్గర పొట్లపల్లి అనే గ్రామం ఉంది. ఇక్కడ శివలింగం, శివుడు కూడా చాలా ప్రసిద్ధి, చిన్న వేములవాడగా ప్రసిద్ధి చెందింది ఈ గ్రామం. సో ఇక్కడైతే మళ్ళీ ఊళ్ళో మల్లన్న టెంపుల్ అయితే ఉంది అన్నట్టు. సో ఇలా అయితే చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. మేము కూడా వెళ్ళినాము. చూస్తున్నారు కదా ఎంత బాగుంది. రియలీ అసలు కళ్ళ విందుగా అనిపించిందండి నిజంగా. ప్రతి ఒక్కరు ఒక ఎంత బాగా అసలు భక్తి పారవశ్యంలో మునిగిపోయి ఇలా అయితే మల్లన్న బోనాలు చెల్లించడం జరుగుతుంది. కొంతమంది మొక్కుకుంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు చాలామంది మొక్కుకుంటారండి. అంటే ఇక్కడ దేవుడు ఏంటంటే చాలా ప్రసిద్ధి అండ్ మహిమగల దేవుడు, మనం కోరిన కోరికలు తీర్చే తీరుస్తాడు అన్నట్టు. సో ఒక్కసారి మొక్కుకుంటే అయితే అవి నిజమవుతాయంట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అగ్నిగుండాలు కూడా అగ్నిగుండాలు కూడా ఉంటాయి అన్నట్టు. కాసేపు అయితే అంటే ఇప్పుడు సాయంత్రం ఇలా ఇంటికి బోనం తీసుకెళ్ళి ఇంటి దగ్గర బోనం చెల్లించి చెల్లించి ఉపవాసం ఇచ్చినాక మళ్ళీ చాలామంది కొంతమంది మొక్కుకుంటారు అన్నట్టు. మల్లన్న పట్నం వేసేవాళ్ళు. అలా రాత్రి మొత్తం జాగారం ఉండి మల్లన్న పట్నం వేస్తారు అన్నట్టు తెల్లవారే వరకు. తెల్లవారుజామున అగ్నిగుండాలు అయితే తొక్కుతారు తొక్కుతారు. ఇలా చాలామంది బోనం ఎత్తుకుంటున్నారు, చూస్తున్నారు కదా, బోనం ఎత్తుకొని ఇంటికైతే వెళ్తున్నారు. ఇంటికి వెళ్ళి పో ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర కూడా బోనం చెల్లించి ఉపవాసం అయితే విడిచినాక మళ్ళీ మల్లన్న పట్నాలు అయితే వేయడం జరుగుతుంది. మొత్తం ఆ రోజు రాత్రి మొత్తం మల్లన్న పట్నం వేయడం జరుగుతుంది. తర్వాత తెల్లవారుజామున ఈ అగ్నిగుండాలు తొక్కడం వల్ల మనకు మనం కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి అన్నట్టు. కొమురవెల్లి మల్లన్న ఇలా కొమురవెల్లిలో ఎలాగైతే అగ్నిగుండాలు తొక్కుతారో ఇక్కడ కూడా అంతే అన్నట్టు. పసుపు బండారి, ఇక్కడ దేవుడికి పసుపు బండారి అంటే చాలా ఇష్టము. బండారి అంటే పసుపు అన్నట్టు. చూస్తున్నారు కదా, బండ్లలో చాలామంది పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. బండ్ల జాతర ఇది ఇలా జరుగుతుంది అన్నట్టు.